ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదాం. మత్తయి గారు రాసిన సువార్త 7వ అధ్యాయం 7వ వచనం. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడును పొందును, వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. కూడికంతట్లో మీరే ఉండి నడిపించండి నాయన. అయ్యా, కూడిక ముగిసేంత వరకు ఎటువంటి అల్లర్లు ఆటంకాలు లేకుండా చూడండి నాయన. అయ్యా, వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి నాయన. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు అడుగుడి మీకు ఇయ్యబడును. అడుగుడి మీకు ఇయ్యబడును, మీకు ఇయ్యబడును. అడిగారా? అడిగారా? అడగడం అంటే ఏదో అడిగామండి, ఇస్తారో ఇయ్యరో అనే దానంగా అడిగా. ఎలా అడిగారు? అడుగుడి మీకు ఇయ్యబడును అని అంటే చాలా జాగ్రత్తగా వినాలి. ఇందులో ఉన్న ఒక అర్థం ఏంటనంటే, అడిగే విషయాల్లో ఎలా అడగాలి? అడుగుచున్నావు కానీ నువ్వు నమ్ముచున్నావా? అడుగుతున్నావు కానీ విశ్వాసంతో అడుగుతున్నావా? అడుగుచున్నావు, నమ్ముచున్నావా? అడగాలి. ఎలా అడగాలి? విశ్వాసంతో అడగాలి. ఇక్కడ ఏమని చెప్తున్నారు? అడుగుడి మీకు ఇయ్యబడును, మీకు ఇయ్యబడును. దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు ఇస్తారా ఇవ్వరా?
ఇస్తారు. ఎలా ఇస్తారు? అక్కడే చెప్తున్నారు చూడండి. చూడండి, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతివాడును పొందును, వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. మీలో ఏ మనుషుడైనను తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన యెడల వానికి రాతినిచ్చునా? చేపను అడిగిన యెడల పామునిచ్చునా? మీరు చెడ్డవారయ్యుండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును. మైకు ఉంటే ఇంకా గట్టిగా అరవచ్చు, మైకు లేనప్పుడు శ్రద్ధ కలిగి వినాలి. ఇక్కడ ఏమని చెబుతున్నారంటే, అడిగే విషయాల్లో ఎలా అడగాలో చెబుతున్నారు. ఇప్పుడు మనం అడిగే విషయాల్లో ఏమడుగుతున్నాం, ఏమేమి అడుగుతున్నాం, ఎలా అడుగుతున్నారు? విశ్వాసంతో అడగాలి. అడుగుడి మీకు ఇయ్యబడును అనని చెప్పబడి ఉంది. దేవుడు మనం అడిగినప్పుడు మంచి ఈవులను ఇస్తారట. దానికి ముందుగా ఏం చెప్పారనంటే, ఇక్కడ తండ్రి అయిన దేవుడు ఇక్కడ రాపించిన విధానం ఏమని చెప్పారు అంటే, ఇదిగో మీలో ఏ మనుషుడైనను తన కుమారుడు తను రొట్టెను అడిగినడలా వానికి రాతినిచ్చునా? ఇస్తారట ఏ తండ్రి అయినా? ఇవ్వడు. ఒక పని చేయండి, అవతలకి వెళ్ళి కూర్చోండి. తర్వాత ఇంకా ఏమని చెప్తున్నారంటే, చేపలు అడిగిన యెడల పామునిచ్చునా? మీరు చెడ్డవారయ్యుండి మీ పిల్లలకు మంచి ఈవుల నీయనెరిగి ఉండగా, అంటే మీరు చెడ్డవారయ్యుండి కూడా తల్లిదండ్రి పిల్లలకి ఏమిస్తారు? మంచి ఈవులు ఇవ్వాలని చూస్తారు. వీళ్ళు ఎలాంటి వారైనా కానీ పిల్లలను మంచిగా ప్రేమగా చూడాలి, వారికి ఇవ్వాలి అని చూస్తారు. అదేవిధంగా దేవుడు కూడా ఏమని చెప్తున్నారంటే, ఈవులన్నీ నెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును. దేవుడు అడిగినప్పుడు ఎంతో మంచి ఈవులనిస్తారు అనని చెప్తారు. వాక్యం చెప్పేటప్పుడు ఎలా వాక్యాలు వినకూడదు. వాక్యాన్ని ఎలా వినాలి? సంతోషంతో వినాలి. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు, ఆనందం ఉండాలి. దివారాత్రులు దానిని ధ్యానించాలి అని చెబుతున్నారు. నీకేదైనా సమస్య ఉంటే దానికి కూడా ఏమని చెబుతున్నారంటే, ఇదిగో మీ ప్రతి ఒక్క విషయం నాకు తెలియజేయండి అని చెబుతున్నారు.
నీ బాధ ఏదైనా ఆయనకు తెలియజేయండి అని చెప్తున్నారు. మీరు అడిగితే నేను ఇస్తాను అని చెప్తున్నారు. మీలో ఎవరికైనా జ్ఞానం కొదువు అయిన యెడల నన్ను అడుగుండి అని చెప్పిండు దేవుడు. ఎవరిని గద్దింపక అందరికీ ధారాళంగా ఇస్తానని ఆయన చెప్తూ ఉన్నారు. ఇదిగో నీ సమస్య ఏదైనా కానీ అడగాలి అని చెప్తున్నారు. అస్తమానం నిద్ర, నిద్ర, నిద్ర ఏం చేస్తుంది తెలుసా? చింపిగుడ్డలకు కారణమవుతుంది, దరిద్రతకు కారణమవుతుంది నిద్ర. నిద్ర ఎలాంటిదేనంటే, శిష్యులు తీసుకెళ్ళినప్పుడు యేసుక్రీస్తు వారు గెత్సెమనే తోటలో వాళ్ళు ఏం చేశారు? నిద్రపోయారు. ఇంకా చాలా సందర్భాల్లో బైబిల్ గ్రంథంలో ఉంటుంది, నిద్ర మత్తు చాలా ప్రమాదం, నిద్రలో నువ్వు ఉంటే ఏమీ చేయలేవు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, దేవుణ్ణి ఏ విషయం మీద అయితే నీకు బలహీనత ఉందో ఆ విషయం మీద దేవుణ్ణి అడగాలి. నీకేదైతే కావాలో అది దేవుణ్ణి అడగాలి. ఎందుకనంటే దేవునికి ప్రతి ఒక్కడికి కూడా మనం ఏం చేయాలంటే చెప్పుకోవాలి, అడగాలి. ఎవరంటే ఆయన మన తండ్రి. పిల్లలు తండ్రికి చెబితే, తండ్రిని అడిగితే తండ్రి ఇస్తారు. మనకు దేవుడు మంచి ఈవుని ఇస్తానని చెబుతూ ఉన్నారు. ఇదిగో తండ్రి, నాకు ఇది కావాలి, నాకు ఇది అవసరం అని ఆయనకు తెలుసు. అయినా కానీ మనం ఏం చేయాలి? తండ్రి యొద్దకు వెళ్ళి మనం అడుగు. అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అని చెబుతున్నారు. అడగాలి, తర్వాత వెతకాలి, తర్వాత తీయబడాలి, తట్టాలి, తట్టాలి. అర్థమవుతుందండి? ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని వాక్యం చదివితే, నువ్వు వాక్యాన్ని ప్రతిదినం చదవలేకపోవచ్చు, కానీ వాక్యాన్ని ధ్యానించాలి, ఆనందంతో చదవాలి. మా మామగారు అలాగే చదివారు. ఈ రోజున ఎందుకు చెబుతున్నారు? ఒకసారి ఆలోచించండి. వాక్యం చదివి చెప్పేవారు. వాక్యాన్ని చదవాలి. ఈ రోజున తల్లిదండ్రులు వాక్యం చదవట్లా. వాక్యం చదవకపోతే వాక్యం ఏమిటో, వాక్యం వినరు, వాక్యం చదవరు. పిల్లలకి ఏమి నేర్పుతారు వీళ్ళు? ఫోన్లు అస్తమానం ఫోన్లోనే, ఫోన్లోనే, వాళ్ళు కూడా ఫోన్కి ఇదైపోతున్నారు. అసలు ఉదయం లేచిన కాడి నుంచి ఎప్పుడన్నా వాక్యం చదివారా? ఒక రోజైనా చదివారా? ఆ రోజు మొత్తంలో దేవుడు నీకు 24 గంటలు ఇస్తే ఎంతసేపు నువ్వు వాక్యం చదువుతున్నావు? దేవునితో మాట్లాడుకునే విధానం కూడా నీకు లేదా? సమయం లేదా? ఒకసారి ఆలోచించండి. వాక్యం అనగా దేవుడు మనతో మాట్లాడటం, ప్రార్థన అనగా మనం దేవునితో మాట్లాడటం. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఈ మాటలు చాలా అమూల్యమైనవండి. మనకు అడిగితే ఆయన ఇస్తానని చెబుతున్నారు. అది విశ్వాసంతో అడగాలి. తర్వాత ఇద్దరు ముగ్గురు భూమి మీద ఏకీభవిస్తే అనుకున్నది జరిగిద్దండి, అనుకున్నది ఇస్తారంట. కానీ భార్యాభర్త కలిసి ప్రార్థన చేస్తారా? భర్త చేస్తే భార్య చేయదు, భార్య చేస్తే భర్త చేయడు ప్రార్థన.
వీళ్ళు చేస్తే పిల్లలు చేయరు. అందరూ కుటుంబంగా కలిసి చేస్తే ఆశీర్వాదం ఉంది, దీవెన ఉంది. నీ కుటుంబం ఆశీర్వాదకరంగా ఉండాలి. ప్రతి స్త్రీ కూడా కోరుకోవాలి, మా కుటుంబం బాగుండాలని. నీ భర్త మారకపోతే ఏం చేస్తారు? ఏం చేస్తారు? భర్త మారకపోతే తాగొస్తారు, తంతారు. అర్థమైందండి? ఇంకా మారకపోతే బయట ఏదో ఏమన్నా చూసుకుంటాడు. ఏం చేస్తావు? అది సంతోషమా? నీ భర్తకి నువ్వు ప్రార్థన చేస్తూ దేవునిలో ఉండి, నీ భర్త కూడా దేవునిలో ఉండి, కుటుంబం అంతా ఆనందంగా ఉంటే ఇది బాగుందా? నువ్వు ప్రార్థన చేయకుండా నీ ఇష్టానుసారంగా నువ్వు ఉంటే, ఆయన ఇష్టానుసారంగా ఆయన ఉంటే కుటుంబంలో ఆనందం ఉంటుందా? ఉండదు. ఈ రోజున భర్త మారితే భార్యలు ఎలా ఉన్నారు? భార్య మారితే భర్తలు ఎలా ఉన్నారు? ఇద్దరు మారితేనే ఆనందం, సంతోషం. ప్రతి ఒక్కరు గమనించుకొని ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరున హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.